Everyone, welcome back to my channel Journey with Kalyani. So మనం ఈ వీడియోలో b,ed exams గురించి సంబంధించిన అన్ని డౌట్స్ ఒకసారి క్లారిటీగా చూద్దామండి. అండ్ మీరు వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే మీకు ఎండ్ వరకు చూస్తేనే మీకున్న డౌట్స్, ఎగ్జామ్స్ గురించి మీకున్న డౌట్స్ అన్ని క్లారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను. సో అందుకే వీడియో ఎండ్ వరకు చూడండి and please like, share, subscribe చేసుకోండి. So doubts about exams. So మనకు చాలా మందికి b,ed గురించి, అందులోనూ ఎగ్జామ్స్ గురించి చాలా డౌట్స్ ఉన్నాయి. అవేంటంటే ఫస్ట్ వన్ వచ్చేసి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి సెమిస్టర్ వైజ్. సో మనకు ఎగ్జామ్స్ వచ్చేసి మనకు b,ed course వచ్చేసి 2 ఇయర్స్ ఉంటుంది. సో మనకు కంప్లీట్ 4 సెమిస్టర్స్ ఉంటాయి. ఫస్ట్ ఇయర్కి 2 సెమిస్టర్స్ అండ్ సెకండ్ ఇయర్కి 2 సెమిస్టర్స్ ఉంటాయి. So first semester and third semester వచ్చేసి మనకు మార్చి అండ్ ఏప్రిల్లో జరుగుతుంది, మార్చి ఏప్రిల్ అట్లా జరుగుతుంది. దాని తర్వాత సెకండ్ అండ్ ఫోర్త్ సెమిస్టర్ వచ్చేసి ఆగస్ట్లో జరుగుతాయి అన్నమాట. ఆగస్ట్ సెప్టెంబర్ అట్లా ఆ టైంలో జరుగుతుంది. తర్వాత ఎగ్జామ్స్ రెగ్యులర్గా ఉంటాయా? సో మనకు ఎగ్జామ్స్ ఇవి రెగ్యులర్గా ఉంటాయండి, డే బై డే ఉంటుంది. అండ్ కొన్ని మెథడాలజీకి ఒక 1 వీక్ 4-5 డేస్ అట్లా కూడా గ్యాప్ వస్తుంది. అండ్ సండేస్ అట్లా మనకు డే బై డే ఉంటాయి. ఎగ్జామ్స్ అయితే రెగ్యులర్గా అస్సలు ఉండవు. తర్వాత డైలీ కాలేజ్కి వెళ్ళకపోయినా b,ed చేయొచ్చా అంటే మీరు డైలీ, మీరు ఇప్పుడు ఒకసారి అడ్మిషన్ పెట్టుకున్నాక మీరు డైలీ కాలేజ్కి వెళ్ళాలి. బట్ కొంతమందికి ఏంటిదంటే రెగ్యులర్గా వెళ్ళడము పాసిబుల్ కాదు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ పర్సనల్ రీజన్స్ వల్ల, ముఖ్యంగా లేడీస్కి. సో అట్లా b,ed చేయాలనుకున్న వాళ్ళు మీకు ఎవరైనా తెలిసిన కాలేజ్ ఉంటే అక్కడికి వెళ్ళి మాట్లాడుకోండి. మీరు వెళ్ళకపోయినా కూడా కాలేజ్ మెయింటైన్ చేయొచ్చు. బట్ మీరు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు, ఇంకా ప్రాక్టికల్స్ ఉన్నప్పుడు ఇట్లా మీరైతే వెళ్ళి కంపల్సరీ అటెండ్ అవ్వాలన్నమాట. తర్వాత ఎగ్జామ్స్ తెలుగులో రాయొచ్చా అంటే మీరు ఎగ్జామ్ తెలుగులో రాయొచ్చండి. మీకు మెటీరియల్స్ అండ్ books కూడా మీకు తెలుగులో దొరుకుతాయి. కాకపోతే ఒక ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళది మాత్రమే క్వశ్చన్ పేపరు ఇంగ్లీష్లో ఉంటుంది. ఓకే, మీరు ఎగ్జామ్ అయితే ఇంగ్లీష్ మీడియం వాళ్ళు తెలుగులో రాసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇప్పుడు ఒక పేపర్ 1 ఎగ్జామ్ నడుస్తుంది అనుకోండి, పేపర్ 1లో మీరు మొత్తం ఆన్సర్ తెలుగులోనే రాయాలి. మళ్ళీ సగం తెలుగు సగం ఇంగ్లీష్ అట్లా రాయకూడదు. ఇప్పుడు పేపర్ 1 మనం తెలుగులో రాసి పేపర్ 2 ఇంగ్లీష్లో రాసినా పర్లేదు, కానీ ఒక పేపర్లో ఒక లాంగ్వేజ్ మాత్రమే యూజ్ చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ పేపర్ ఏ మీడియంలో వస్తుంది? క్వశ్చన్ పేపర్ మనకు ఉస్మానియా యూనివర్సిటీ తప్ప మిగిలిన అన్ని యూనివర్సిటీస్లలో మనకు క్వశ్చన్ పేపరు తెలుగు అండ్ ఇంగ్లీష్లో మనకు క్వశ్చన్ వస్తుంది. ఓకే, ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ మాత్రము ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్ పేపర్ వస్తుంది. మీకు ఇంగ్లీష్ మీడియం ఆ క్వశ్చన్ని మనం అర్థం చేసుకొని తెలుగు మీడియంలో ఆన్సర్ అటెంప్ట్ చేస్తే సరిపోతుంది. తర్వాత books. సో text books చదవాలా, మెటీరియల్స్ చదవాలా? ఎగ్జామ్కి ఏ books చదివితే, ఏది ప్రిపేర్ అయితే బెటర్గా మనం పాస్ అవ్వచ్చు అని అంటే, మీరు ఇప్పుడు text books చదవాలి, text books prepare అవ్వాలి అనుకున్న వాళ్ళు మీకు ఇది ఎప్పుడు యూజ్ అవుతుందంటే, మీరు ఇప్పటి నుంచే దీన్ని ప్రిపేర్ అయితే మీకు టెట్కి కానీ డిఎస్సికి కానీ మనకి ఇందులో ఉన్న ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ అవుతుంది. text books చదివితే ఇది మనకి ఇప్పుడు యూజ్ అవుతుంది అండ్ తర్వాత కూడా యూజ్ అవుతుంది. ఓకే, ఇదైతే బెస్ట్ వే. ఒకవేళ మెటీరియల్ ఎవరి కోసం అని అంటే, మేము టెక్స్ట్ బుక్ చదవలేము, మేము పాస్ అయితే సరిపోతుంది, మేము ఇంత టెక్స్ట్ బుక్స్లో ఉన్న టాపిక్స్ అన్నీ మేము కవర్ చేయలేము. మేము ఓన్లీ మాకు పాస్ మార్క్స్ కానీ, లేకపోతే పాస్ మార్క్స్ ఏం కావు, బెటర్గానే 80-90% కూడా తెచ్చుకోవచ్చు మనం మెటీరియల్ చదివి. కాకపోతే మెటీరియల్ అంటే ఏంటిదంటే మనకు ఓన్లీ క్వశ్చన్ టు ఆన్సర్ అనేదే ఉంటుంది. టెక్స్ట్ బుక్స్ ఏంటిదంటే మనకు అన్నీ మనకు ఎక్స్ప్లెనేషన్ బాగుంటుంది టెక్స్ట్ బుక్స్లో. మనకు తర్వాత టెట్ డిఎస్సికి మంచిగా యూజ్ అవుతుంది. మనకు నాలెడ్జ్కి ఏం చేయాలంటే టెక్స్ట్ బుక్స్ చదవాలి. మనం పాస్ అవ్వాలి, బీఈడి క్లియర్ చేయాలనుకున్న వాళ్ళు మెటీరియల్ చదవండి. తర్వాత క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే, నేను క్వశ్చన్ ప్యాటర్న్ ఇప్పుడు ఇది ఈ వీడియోలో కంప్లీట్ అయ్యేది అయితే కాదండి, ఎందుకంటే మళ్ళీ లెందీ అయిపోతుంది. క్వశ్చన్ ప్యాటర్న్ వచ్చేసి మనకు 2 డిఫరెన్స్లలో ఉంటుంది. అంటే 35 మార్క్స్ కొన్ని ఉంటుంది, 70 మార్క్స్కి కొన్ని ఉంటుంది. సో నేను మీకు ఒక వీడియో చేసి అయితే పెడతాను, క్వశ్చన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అండ్ మనం ఎన్ని మార్క్స్ పాస్, ఎన్ని మార్క్స్కి ఎన్ని మార్క్స్ వస్తే పాస్ అవుతాము అండ్ ఎన్ని సెక్షన్స్ వస్తాయి అనేది నేను క్వశ్చన్ పేపర్స్ గురించి కంప్లీట్గా ఒక డిఫరెంట్ వీడియో చేసి అయితే నేను పెడతాను మీకు. So and thank you for watching.